ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పదహారు మంది ప్రయాణికులు సజీవ దహనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందనమాట విషయం తెలిసిందే. ఇక సౌదీలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. ఇక మృతులు హైదరాబాద్లో మల్లంపల్లి అనగా లో ఉమ్రా ట్రావెల్స్ సంబంధించి పదహారు మంది యాత్రికులు అయితే ఉన్నట్లు సమాచారం. ఈ పదహారు మంది హైదరాబాద్లో మల్లేపల్లి బజార్ ఘాటుకు చెందిన వారిగా తెలిసింది. మృతులను రహీమున్నిసా, అదేవిధంగా రహ్మద్ బి, షెహనాజ్ షెహనాజ్ అదేవిధంగా బేగం, గౌసియా బేగం, ఖదీర్ మహమ్మద్, మహమ్మద్ మౌలానా, సోయబ్ మహమ్మద్ ఇక వ్యక్తులుగా అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. ఇక మరోవైపు సౌదీ అరేబియాలో జరిగిన ఆ రోడ్డు ప్రమాదంలో మరణించిన వారిలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన పలువురు ఉన్నట్లు వస్తున్న వార్తలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి దిగ్ తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ మృతులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంతో పాటు వారి కుటుంబాలకు తగు సహాయాన్ని అందించేందుకు గాను వెంటనే చర్యలు చేపట్టాల్సిందిగా న్యూఢిల్లీలో రెసిడెంట్ కమిషనర్గా భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులతోనూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు సంప్రదింపులు అయితే జరిపారు. సౌదీలో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర సచివాలయంలో ప్రత్యేకంగా ఒక కంట్రోల్ని అయితే ఏర్పాటు చేసి చేసినట్లు చీఫ్ సెక్రటరీ అయితే.